కమిటీని ఈరోజు ఆదివారం రోజు ప- పదహారు రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో రోజు నూతనంగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
నూతనంగా
దీనికి గాను ఈ యొక్క పదవీ కాలం రెండు సంవత్సరాలు ఉంటుంది.
పేర్లు చెప్పు.
వీళ్ళు వీళ్ళు అందరూ యువకులను ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క దర్గా కమిటీ యొక్క దాని యొక్క అభివృద్ధి కార్యంలో కానీ, వచ్చే అక్కడికి వచ్చేటువంటి యొక్క భక్తుల యొక్క సౌకర్యార్థం వాళ్ళకు సౌకర్యాలు కల్పించడం కోసం కానీ వీళ్ళు ముందుండి ముందు వరుసలో ఇక్కడ పని చేయడం జరుగుతుంది. దీనికి గాను వీళ్ళు మొదట అధ్యక్షులుగా మొహమ్మద్ షరీఫ్ ఎంఎస్, ఎండి ఖాదర్ పాషా ఉపాధ్యక్షులు, ఖాజా మొయినుద్దీన్ క్యాషియర్ మరియు సలీం మాలిక్ ప్రధాన కార్యదర్శి, చాంద్ పాషా సహాయ ప్రధాన కార్యదర్శి, S K Pasha maintenance and electrician, Saleem S K Saleem గౌరవ సలహాదారు, మౌలానా గౌరవ సలహాదారు, ఎండి షకీల్ బిర్యానీ పాయింట్ డైరెక్టర్ మరియు ఎండి ఇమ్రాన్ డైరెక్టర్. ఈ యొక్క పది మంది యొక్క సభ్యులతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీరి యొక్క పదవి కాలం రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ యొక్క వీళ్ళందరూ అందరూ మస్జిద్ కమిటీ మరియు దర్గా కమిటీ ఈ యొక్క అందరి యొక్క ప్రో ఆ, కమి- కలయికతోని ఆ యొక్క మన యొక్క గ్రామాభివృద్ధి కానీ దర్గా అభివృద్ధి కానీ అందరి యొక్క చేసుకొని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో అందరూ ముందు వరుసలో ఉండి ఉంటారని తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ముస్లిం సోదరులందరి తరఫున నూతనంగా ఎన్- ఎన్నుకోబడినటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ మేము శుభాభిక శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం.